వాయిదా పడిన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన. కాకానితో ములాఖాత్ కోసం ఈ నెల పన్నెండవ తేదీన నెల్లూరుకి రావాలనుకున్న జగన్ అనివార్య కారణాలతో పర్యటన వాయిదా. గుంటూరు కోర్టులో గోవర్ధన్ రెడ్డిని హాజరుపరిచిన సీఐడి అధికారులు. పద్నాలుగు రోజుల రిమాండ్ విధించిన కోర్టు తిరిగి నెల్లూరు సెంట్రల్ జైలుకి గోవర్ధన్ రెడ్డి తరలింపు. రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవంటూ వైసీపీ మహిళల నిరసన. నెల్లూరులో అంబేద్కర్కు వినతి పత్రం అందించిన మహిళలు రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందంటూ ఆగ్రహం. ఉదయగిరిలో యోగాంధ్ర కార్యక్రమానికి విశేష స్పందన. పెద్ద సంఖ్యలో పాల్గొన్న అధికారులు, రాజకీయ పార్టీల నాయకులు. ఇరవై ఒకటిన యోగాంధ్ర కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కలెక్టర్ పిలుపు. నెల్లూరు నగరంలో నందమూరి బాలకృష్ణ పుట్టినరోజు వేడుకలు. కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. జై బాలయ్య నినాదాలతో మారుమోగిన టీడీపీ కార్యాలయం. ఏపీలో ఫలించిన టీచర్ల పోరాటం. ఎస్జీటీలకు మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించేందుకు అంగీకారం. టీచర్ల పోరాటాలకు అండగా నిలిచి సాధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. గూడూరు రైల్వే స్టేషన్లో పోలీసుల తనిఖీలు. మూడు కిలోల గంజాయితో పట్టుబడిన ఓ వ్యక్తి. కేసు నమోదు చేసి స్టేషన్కు తరలించిన పోలీసులు. ఈ నెల పదమూడవ తేదీన నెల్లూరుకి పీసీసీ చీఫ్ షర్మిల రాక. కార్యకర్తలతో సమావేశం కానున్న షర్మిలారెడ్డి. పర్యటన వివరాలను వెల్లడించిన డీసీసీ అధ్యక్షులు దేవ్ కుమార్ రెడ్డి. వైసీపీ నాయకులపై కేసులు పెట్టిస్తున్న టీడీపీ నేతలు. తాజాగా సజ్జలపై డీజీపీకి ఫిర్యాదు చేసిన ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామ కృష్ణంరాజు ఆయనపై చర్యలు తీసుకోవాలంటూ వినతి. సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావుకి పద్నాలుగు రోజుల రిమాండ్. మహిళలపై అభ్యంతరకర వ్యాఖ్యల కేసులో అరెస్టైన కొమ్మినేని వైద్య పరీక్షల అనంతరం జైలుకు తరలింపు. విశాఖలో మంత్రి నారా లోకేష్ ప్రజా దర్బార్. ప్రజల నుంచి వినతులు స్వీకరించి ఓపికగా సమస్యలు తెలుసుకున్న లోకేష్. జోరు వానలోనూ ప్రజా దర్బార్ కొనసాగింపు. బద్వేల్ ఆర్టీసీ బస్టాండ్లోని అవుట్ గేట్లో ఉన్న కూల్ డ్రింక్ షాప్లో చోరీ. పదిహేను వేల రూపాయల నగదు, ఇరవై వేల రూపాయల విలువైన సామాగ్రి మాయం. పోలీసులకు ఫిర్యాదు చేసిన షాప్ యజమాని. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత అరెస్ట్. బస్ పాస్ ఛార్జీల పెంపుపై ఆర్టీసీ ముట్టడికి ప్రయత్నించిన కవిత కార్యకర్తలతో పాటు ఆమెను అదుపులోకి తీసుకున్న పోలీసులు. తెలంగాణలో కాంగ్రెస్ ఎమ్మెల్యే వసూళ్ల పర్వం. లిక్కర్ సిండికేట్ల నుంచి మామూలు వసూలు. సంచలనంగా మారిన వీడియో. దీనిపై ఇంకా స్పందించని తెలంగాణ ప్రభుత్వం. ఈ నెల పన్నెండున నెల్లూరుకి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి. జైల్లో ఉన్న గోవర్ధన్ రెడ్డిని పరామర్శించేందుకు వస్తున్న మాజీ సీఎం. హెల్ప్యాడ్ కోసం స్థలాన్ని పరిశీలించిన వైసీపీ నేతలు.